Vizianagaram జిల్లా గజపతి నగరంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై బూట్ విసిరిన లాయర్ కిషోర్ను కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీ స్థానిక కార్యదర్శి వి లక్ష్మి, కమిటీ సభ్యులు జి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ దాడిని ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి నేరుగా విమర్శించారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈ అరాచకాలకు సహకరిస్తున్నట్లు ఆరోపించారు. న్యాయమూర్తులపై దాడి దేశ చరిత్రలో మసకబారిన చర్యగా పేర్కొన్నారు. ప్రజాస్వామ్య రక్షణకు ఈ పరిస్థితి అత్యంత ప్రమాదకరమని హెచ్చరించారు.
సిపిఎం పార్టీగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలని పిలుపునిచ్చాం. పిలుపులో భాగంగా ఈరోజు గజపతినగరం కేంద్రంలో ఈ పిలుపుని అమలు చేయడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అలాగే మనువాద భావజాలాన్ని పెంచి పోషించే విధంగా, అలాగే వాళ్ళ ఆగడాలు, వాళ్ళ దాడులు, వాళ్ళ ఉగ్ర రూపాలని ఈరోజు చవి చూడాల్సిన పరిస్థితి భారతదేశ ప్రజానీకానికి వచ్చింది. మతోన్మాద శక్తులైనటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ అధికారానికి వచ్చిన తర్వాత, మోడీ మూడోసారి కూడా ప్రధానమంత్రి అయిన తర్వాత సైద్ధాంతిక దాడి జరుగుతుంది, అలాగనే భౌతిక దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికే అనేక సంస్థల్లో దాడులు జరుగుతున్నాయి. ఆఖరికి న్యాయస్థానాన్ని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేకుండా పోయింది. ఈరోజు పురావస్తు శాఖ కానీ, భారత ప్రభుత్వం కానీ, ఇతరితర శాఖలు కానీ చేయాల్సిన పనుల్ని కోర్టుల మీద నెట్టడం, కోర్టులు పిల్లులు వేయడం, కోర్టుల్లో కమిషన్లు వేయడం, అలాగనే కోర్టు తీర్పు ఇవ్వకపోతే జడ్జిల మీద అవాకులు చవాకులు పేలడం, సోషల్ మీడియాలో కూడా ఈరోజు జడ్జి మీద
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై మతోన్మాదుల దాడిని ఖండించండి. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. న్యాయమూర్తిపై దాడి చేసిన లాయర్ని కఠినంగా శిక్షించాలి. మతోన్మాదులపై న్యాయమూర్తిపై దాడి చేసిన లాయర్ని కఠినంగా శిక్షించాలి.
గవాయిపై దాడి చేసిన లాయర్పై కఠిన శిక్ష చేయాలి.
చేయాలి, చేయాలి.
జడ్జి గవాయిపై.